హాయ్, ఈ వీడియో చూసేటప్పటికే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా ఈరోజు మనం ఏ రెసిపీ గురించి తెలుసుకోబోతున్నాము అనేది. రీసెంట్గా నేను ఒక పెళ్ళికి అటెండ్ అయ్యానండి. ఆ మ్యారేజ్ చేసిన విలేజ్లో ఈ పూతరేకులు అనేది చాలా ఫేమస్ అన్నమాట. మన గోదావరి జిల్లాలో ఈ పూతరేకుకి చాలా స్పెషాలిటీ ఉంటుంది. దీన్ని పెళ్ళిళ్ళలో ఎస్పెషల్లీ సార్లో చాలా ఇంపార్టెన్స్ ఇస్తారండి. అయితే టేస్టీగా ఉండడం మాట పక్కన పెడితే ఇది చేసే ప్రాసెస్ చాలా కష్టం మరియు నైపుణ్యం కలిగి ఉండాలండి. మెయిన్లీ ఈ పూతరేకుల పైన ఏదైతే రైస్ కవర్ టైప్ ఉంటుందో అది చేయడంలో చాలా స్కిల్డ్ ఉండాలండి. మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా. ఈ పూతరేకులు చేయడానికి వీళ్ళు ఒక రకమైన కుండని వాడతారు. ఆ కుండ కింద ఓన్లీ కొబ్బరాకులతో మాత్రమే మంట వేసి ఈ పూతరేకును తయారు చేస్తారు. ఎందుకు కేవలం కొబ్బరాకులనే వాడతారు అంటే ఆ టెంపరేచర్కి కరెక్ట్గా ఇదే సెట్ అవుతుందంటండి. ఇది కాకుండా మనం ఏ ఫ్యూయల్ వాడినా పూతరేకు మాడడం కానీ కలర్ చేంజ్ అవ్వడం కానీ జరుగుతుందంట. ముందుగా వీళ్ళు బియ్యం సోనా మసూరి నూకల్ని తీసుకుంటారంటండి. దాన్ని ఒక 2 గంటల పాటు బాగా నానబెట్టి బ్లెండర్లో వేసి ఇక్కడ మీకు చూపిస్తున్న కన్సిస్టెన్సీలో తయారు చేసి అందులో ఒక శుభ్రమైన బట్ట వేసి దాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా పూతరేకులు తయారు చేస్తున్నారు. మధ్య మధ్యలో చాలా తక్కువ క్వాంటిటీలో లైట్గా ఆయిల్ వాడుతున్నారండి. ఇలా చేసిన అన్ని పూతరేకుల్ని ఒక కౌంట్ ప్రకారం ఒక బండిల్లా చేసి పక్కన పెట్టుకుంటున్నారండి. వీళ్ళు డైలీ 2 షిఫ్ట్స్ వైజ్గా మార్నింగ్ ఒక కేజీ పిండి, ఈవినింగ్ ఒక కేజీ పిండి జనరలీ చేస్తారంట. అంటే రోజుకి ఒక 1000 వరకు పూతరేకులు వీళ్ళు చేస్తున్నారు. ఇలా చేసిన రేకుల్ని వీళ్ళు రిటైలర్స్ లేదా అన్ని హోటల్స్కి సప్లై చేస్తున్నారండి. ఈ ఊర్లో చాలా మందికి ఇది బతుకు తెరువుని ఇస్తుంది. ఎందుకు కొన్ని విలేజెస్ మాత్రం ఇట్లా ఎంచుకుంటుంది అంటే ఇది అందరూ చేయగలిగే పని కాదు కాబట్టి, చాలా స్కిల్డ్ అవసరం ఉంది కాబట్టి ఈ విలేజ్ ఎప్పటి నుంచో దీన్ని పాటిస్తుంది. ఇలా చేసి పక్కన పెట్టుకున్న ఈ పూతరేకుల్ని ఈవినింగ్ అయ్యే టైంకి ఒక రిటైలర్ కానీ ఎవరైనా బయ్యర్స్ కానీ వచ్చి దానికి ఒక స్టాండర్డ్ ప్రైస్ ఉంటుందండి. నాకు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళు 100 రేకుల్ని 250 రూపాయలకి ప్రస్తుతం కొనుగోలు చేస్తున్నారు.
పూతరేకులు అయితే ఎలా చేసేసారో చూసేసాం. ఇప్పుడు దాన్ని మనం అందులో యూజ్ చేసే మెటీరియల్స్ని ఎలా స్టఫ్ చేస్తామో ఒక లుక్ వేసేద్దాం రండి. ఈ పూతరేకు చేసుకోవడానికి తప్పకుండా ఉండాల్సిన పదార్థాలు క్వాలిటీ నెయ్యి అండి. మనం ఎంత నెయ్యి వాడితే పూతరేకు అంత టేస్టీగా ఉంటుంది. దీనికి ఎస్పెషల్లీ మన ఇంట్లో వాడే నెయ్యిని మాత్రమే వీళ్ళు వాడుతున్నారు. అంటే అంత క్వాలిటీ నెయ్యిని వాడుతున్నారు. ఇందులో 2 టైప్స్ ఉంటుందండి. విత్ డ్రై ఫ్రూట్స్ వస్తుంది, వితౌట్ డ్రై ఫ్రూట్స్ కూడా వీళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. వీళ్ళు క్వాలిటీ జీడిపప్పును తీసుకొచ్చి వాటిని కొంచెం కట్ చేస్తున్నారు. ఆ కట్ చేసిన పీసెస్ని నీట్గా గ్రేట్ చేసుకుని వాటిని కొంచెం నెయ్యి వేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేస్తున్నారు. పూతరేకు చేసుకోవడానికి మనకి ముఖ్యంగా 3 వస్తువులు అవసరం. ఒకటి జీడిపప్పు, రెండోది మంచి క్వాలిటీ నెయ్యి, మూడవది బెల్లం పొడి. నేను ఇక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటంటే వాళ్ళు చాలా ఫాస్ట్గా ఫోల్డ్ చేస్తున్నారండి. ఎంత ఫాస్ట్గా ఫోల్డింగ్ చేస్తున్నారంటే వాళ్ళు కనీసం నిమిషానికి 20 నుంచి 30 పూతరేకులు మడత పెట్టి కవర్ చేసేస్తున్నారు. మేబీ ఇది వాళ్ళ డైలీ ప్రాక్టీస్ వల్ల వచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. మీరే చూడండి ఇక్కడ వాళ్ళు ఎంత ఫాస్ట్గా ఫోల్డింగ్ చేస్తున్నారు. ముందుగా వాళ్ళు ఒక కంప్లీట్ పూతరేకుని తీసుకుంటున్నారు. దాన్ని 2 లేయర్ వేసుకుని ఒక చేత్తో నెయ్యి, మరో చేత్తో బెల్లం పొడి, అలాగే ఆ ఏపిచ్చి పెట్టుకున్న జీడిపప్పును కూడా యాడ్ చేసి దాన్ని ఏ ప్రొసీజర్లో ఫోల్డ్ చేస్తున్నారో చూడండి. వీళ్ళు ఇలా ఫోల్డ్ చేసేసిన పూతరేకుల్ని ఇండివిజువల్ కవర్స్లో మళ్ళీ ఫోల్డ్ చేసి దాన్ని మెయిన్ కవర్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఇంతకీ మర్చిపోయాను, ఇది ఏ విలేజో మీకు చెప్పలేదు కదా. ఈ విలేజ్ పేరు మంచిలి అండి. ఇది వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంది, నియర్ టు తణుకు. ఈ విలేజ్ నుంచి ఈ పూతరేకులు బయట కంట్రీకి కూడా ఎక్స్పోర్ట్ అవుతాయండి. నేను ఎన్నో సంవత్సరాల నుంచి పూతరేకులు అయితే తింటున్నాను, కానీ ఇలా లైవ్లో ఎప్పుడు చూడలేదు. సో ఈ వీడియో మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది. ఇన్ కేస్ మీరు కూడా ఏమైనా పూతరేకులు ఇంట్లో ట్రై చేద్దాము, ఎలా చేద్దాము అనుకుంటే ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా like, share and subscribe our channel. And ఈ వీడియోపై మీ ఒపీనియన్ ఏంటో మా కమెంట్ సెక్షన్లో తప్పకుండా మెన్షన్ చేయండి. Thank you for watching our channel.